హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మనకి అన్నీ కూడా ప్లస్ సైజెస్ అనమాట. అంటే 3XL, 4XL size, 5XL size, 6XL size అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 850 రూపాయలు మాత్రమే అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనం వీడియోలో ఎటువంటి డిజైన్స్ చూడబోతున్నాం అనేది నేను క్లిప్పింగ్ అయితే ముందుగా యాడ్ చేశాను. ఆ క్లిప్ అంటే ఆ స్క్రీన్ షాట్స్ అన్ని మీరు కనుక చూసారంటే మీరు అవి మీకు ఏమైనా కావాలంటే మీరు షాపుల వాళ్ళకి ఆ ఫొటోస్ పంపించడానికి కూడా సరిపోతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి షాప్ ఇంట్రో ఎలా ఉంటుంది ఇదంతా కూడా ఒకసారి అయితే వాచ్ చేసేయండి. అండ్ జార్జెట్లో పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా మనకైతే చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఎప్పటికప్పుడు టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, అలానే మనకు 3XL sizes, 4XL sizes, umbrella patterns, 5XL, 6XL, మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఆరిఫాలో కూడా మనకి న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటూనే ఉంటాయి. సో మీరు చేయాల్సిందంతా వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. ఇంకా కలెక్షన్ అయితే ఎంటర్ అయిపోతుంది. కలెక్షన్ కూడా అయితే మనం వాచ్ చేసేద్దాము. అండ్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. అండ్ బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. బెస్ట్ ప్రైజ్గా ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి. అండ్ ఫస్ట్ డిజైను అయితే ఈరోజు షేర్ చేసే ఎవ్రీ డిజైన్ కూడా ఎవర్ గ్రీన్సే. అంటే మనకు అంటే చెప్పాలంటే M, L, XL, XXL సైజెస్లో ఏవైతే మనము బాగా డిమాండెడ్ డిజైన్స్గా మనమైతే వాచ్ చేసామో అవన్నీ కూడా ఇప్పుడు మీకు 3 to 6XL అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సూపర్ డిజైన్ ఇది మనకి రెయిన్బో కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ విత్ 3/4 హ్యాండ్స్ మనకి డ్రెస్ అంతా కూడా డిజిటల్ వస్తుంది. అండ్ చాకో సీక్వెన్స్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే ఉంటుందండి. Really really simply simply super అనమాట. సో వీడియోని మీరైతే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది మంచి డిజైన్. అండ్ మనకి వడ్రాణం కూడా ఉంటుంది అనమాట. నడుముకి వచ్చేసరికి బెల్ట్, అది కూడా మనకి ఒరిజినల్ గ్లాస్ మిర్రర్తో రెడీ చేసి ఉంటారు. చాలా బాగుంటుంది. 3 to 6XL 850 రూపాయలు పడుతుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. సో ఇది వచ్చేసరికి మనకి లెనిన్ కూల్ కాటన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, బెల్ స్లీవ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ మీద మోతీ వర్క్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా మోతీ వర్క్ ఉంటుంది అనమాట. అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్తో మనకి ఇలా జెరీ లేస్ అయితే వస్తుంది. అది కూడా మనకి సాఫ్ట్ సిల్వర్ జెరీ లేస్ లైన్స్ అనమాట. ఇదంతా కూడా బుటా లైన్స్ అనమాట. ఈ డిజైన్ గురించి ఎక్కువగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే అవసరం లేదు. కానీ ఫస్ట్ టైం ఈ కలర్ రిలీజ్ అయిందండి. మంచి స్కై బ్లూ. ఇంతకుముందు అయితే మనకి పీచ్ పింక్ అవి రిలీజ్ అయినాయి, ఎల్లో అలా. కానీ ఫస్ట్ టైం ఈ కలర్ రిలీజ్ అయింది. అస్సలు మిస్ అవ్వదండి. ప్లస్ సైజెస్లో వచ్చింది. Really full of happy. And మనకి ప్రైస్ వచ్చేసరికి medium, large, XL, XXL 850 rupees మాత్రమేనండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలానే మోస్ట్ మోస్ట్ డిమాండెడ్ డిజైన్స్ అండ్ మనకి హిట్ డిజైన్స్ అయితే మనకి 3 to 6XL అవైలబిలిటీలో ఉన్నాయి.
సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి మంచి ద్రాక్ష కలరు. అస్సలు ఈ డిజైన్ అయితే M to XXL మనం ఎన్నిసార్లు వాయిస్ మెసేజ్ ఇచ్చి, ఎన్నిసార్లు మనము వీడియోలో ఈ ప్యాటర్న్ పెట్టామో మాటల్లో చెప్పలేము. కింద ఆల్మోస్ట్ మనకి 8 లైన్స్ అయితే సిల్వర్ లైన్స్ వస్తాయి. ఫ్రంట్ అంతా కూడా real real original original glass mirror అయితే వర్క్ అయితే మనకి చాలా హెవీగా ఉంటుంది. చాలా మందికి తెలుసండి, చాలామంది యూజ్ చేశారు ఈ డ్రెస్ని. అంటే చాలామంది కొనుక్కున్నారు, చాలామంది వాడారనమాట. చాలా బాగుంటుంది కూడా. ఫుల్లీ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ మనకి ఫస్ట్ ఏమో డిజిటల్ మెటీరియల్ లాగా ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి లెనిన్ కూల్ కాటన్ లాగా ఉంటుంది. ఈ డ్రెస్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా రేయాన్ మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. సేమ్ ప్రైస్ అండి. మీడియంలో మనకి, సారీ అండి, మనకి 3XL, 4XL, 5XL, 6XL ₹850 పడుతుంది. అండ్ కొరియర్ ఛార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి సపోటా షేడు, అలానే మనకి డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. ఈ డిజిటల్ ఫ్లవర్ వచ్చేసరికి మనకి మంచి పింకిష్ బ్రౌన్ కలర్లో వచ్చిందనమాట. మనకి వెస్ట్ పార్ట్కి వచ్చేసరికి ఒరిజినల్ ఒరిజినల్ గ్లాస్ మిర్రర్తో హిప్ బెల్ట్ అయితే ఇచ్చేసారు. బోర్డర్ ఆఫ్ the part అనమాట ఇదంతా కూడా. అలానే మనకి డ్రెస్ అంతా కూడా కంప్లీట్గా హెవీ ఫాయిల్ బోర్డర్ అయితే వస్తుంది. లోపల మనకి can can provide ఉంటుంది. అలానే మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందండి. సాఫ్ట్ క్రేప్ లైనింగ్ అయితే వస్తుందన్నమాట. విత్ 3/4 హ్యాండ్స్. ఏదైనా డిజిటల్లో కాంట్రాస్ట్ కలర్ దుప్పట్టా కనుక వేసుకుంటే ఎక్స్ట్రానరీగా ఉంటుందండి. అండ్ మీకు వచ్చరికి అక్కడక్కడ మీరు గమనించారో లేదో, గ్రీన్ కలర్ కూడా మీకు బాగా ఎలివేట్ అవుతుంది. సపోటా మీద గ్రీన్ షేడ్, మధ్యలో వచ్చరికి డిజిటల్ బంచ్ అనమాట. సేమ్ ప్రైస్ అండి. మీడియంలో XL, XXL sizes. Price వచ్చేసరికి ₹850 పడుతుంది. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన next collection navy blue colour. And మనకి వచ్చరికి అంటే వెస్ట్ పార్ట్, అలానే మనకి హ్యాండ్స్ ఫుల్ లెంత్ అంతా కూడా మనకి వచ్చేసరికి డిజిటల్ అయితే ఇచ్చేసారండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే ఉంటుంది. Complete long frock, floor length అనమాట. చాలా బాగుంటుంది. నావీ బ్లూ కలర్ కాబట్టి ఏంటంటే కొంచెం ప్లస్ సైజెస్ వాళ్ళు వేసుకున్నప్పుడు ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుంది. కొంచెం సన్నగా ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సన్నగా పొడుగ్గా కూడా కనబడతారు. విత్ మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి హెవీ ఫాయిల్ ఉంది. మీరు గమనించారో లేదో, డిజిటల్ చుట్టూతా అంతా. అలానే మనకి నెక్స్ట్ కూడా వచ్చేసరికి మధ్యలో అంతా కూడా ఇలా మనకి మొగ్గల బాల్ డిజైన్ అనేది చాలా హెవీగా ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. మనకి వచ్చేసరికి 3XL, 4XL, 5XL, 6XL, మనకి ఫోర్ సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి ₹850 పడుతుంది. అండ్ మరొక beautiful demanded design, very dark purple. అసలు కలర్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, స్కై బ్లూ, నావీ బ్లూ, అలానే మనకి మల్టీ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలరు, ఇలా మనకి అన్నీ కూడా కలవని కలవని కలర్స్ నేను షేర్ చేస్తాను. ఇది వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసరికి మనకి హెవీ రియాన్ మెటీరియల్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మీకు ఫుల్, కిందంతా మనకి డబల్ బార్డర్ వచ్చేసింది ఫాయిల్లో. ఫ్రంట్ మాత్రం ఫుల్ అంటే థ్రెడ్ వర్క్ అండి. అది కూడా మనకి మల్టిపుల్ కలర్స్తో థ్రెడ్ వర్క్ విత్ మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట.
Really simply super. అంటే ఏంటంటే లైఫ్ గ్యారంటీ ఎక్కువ వస్తుంది అనమాట. ఇది guarantee. 3/4 hands and hands border అంతా కూడా ఫాయిల్, మధ్యలో కూడా మనకి ఫాయిల్, బ్యాక్ సైడ్ మనకి థ్రెడింగ్స్ అనేది కామన్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మెరూన్ రెడ్, ఒక్క కలర్ కూడా రిపీటెడ్ కలర్ లేదండి. ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చేసరికి చాలా different design, heavy foil border and మనకి మళ్ళీ కాంట్రాస్ట్ హ్యాండ్స్కి డ్రెస్ బార్డర్ కూడా అనమాట. రియల్లీ సూపర్ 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 అండి, చాలా బాగుంది, డిఫరెంట్ డిజైను. అండ్ అంటే ఏంటంటే ఇది కూడా అంతే అండి, చాలా కొంచెము అంటే ఎక్కువ హైట్గా అలా కనబడే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. ఇది కూడా మనకి full of rayon material, 3XL, 4XL, 5XL, 6XL. Price వచ్చేసరికి కేవలం 850 రూపాయలు. ఫ్రంట్ అంతా కూడా మీకు heavy sequence, zardozi work and thread work ఇలా భలే ఇచ్చారండి. చాలా అంటే చాలా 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 బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ వీడియోలో ఏదైనా డ్రెస్ చూస్తే మాత్రం మీకు స్టార్టింగ్ అయితే నేను వీడియోస్ షేర్ చేశాను, అవైతే మీరు స్క్రీన్ షాట్స్ తీసేసి వెంటనే అయితే అంటే ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, అదే ఆ నెంబర్కి అయితే సెండ్ చేసేసేయండి. అండ్ మరొక ప్యాటర్న్ మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషను. ఈ డిజైన్ కూడా చాలా కంప్లీట్ న్యూ డిజైన్ అండి. యాక్చువల్లీ ఇంకా మనకి M to XXLలో ఇందాక డిజైన్ షేర్ అవ్వాలా, ఇది కూడా షేర్ అవ్వలేదన్నమాట. మనకి అంటే వెస్ట్ పార్ట్ దగ్గర వడ్రాణం కూడా మీరైతే ఒక్కసారి గమనించవచ్చు, చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మనకి కిందంతా కూడా ఫ్రాక్ లుక్ లాగా మనకి సేమ్ ఫ్రిల్స్తో ఫ్రాక్ లుక్ లాగా వచ్చిందనమాట. Really super with 3/4 hands. And మనకి వచ్చేసరికి M2 sorry అండి 3XL, 4XL, 5XL, 6XL. Price వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటుందండి. సంతోష్ రెడీమేడ్స్, షాప్ నెంబర్ 29, A block, Vaishnavi wholesale cloth market నుంచి ప్లస్ సైజెస్ వీడియో అయితే వాచ్ చేశారు. లైక్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా.